Hello friends, good morning. పొద్దునే వంట అయితే అయిపోయిందండి. రైస్ చేశాను, కర్రీ వచ్చేసి బెండకాయ ఫ్రై. పాలు తోడు పెట్టాలన్నమాట. అట్లేసాను. నేను చేసిన చట్నీ ఉంది, సరిపోతుంది. ఈరోజు ఒక టాప్ అయితే కట్ చేయాలండి. నేను ఈరోజు చూపిస్తాను టాప్ ఎలా కట్ చేయాలి ఏంటనేది. కొద్దిగా వర్క్ అనేది పెండింగ్ అయిపోయిందండి. మొన్నటి వరకు బయటికి వెళ్ళాం కదా 2 రోజులు పిల్లలతో కలిసి, అందుకనే వంటది ఏం చూపించట్లేదు, డైరెక్ట్గా నేను చేసే పని చూపించేస్తున్నాను. ఇలా నీట్గా ఐరన్ చేసుకుంటే తప్ప నాకు సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట. అలవాటైపోయింది ఐరన్ చేయటము. అయితే అక్కడ మనం కాటన్ కాబట్టి నేను కాటన్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. కాటన్ ఆప్షన్ సెలెక్ట్ చేసేసుకుని ఐరన్ చేసుకుంటే ఎంత నీట్గా వచ్చేస్తుంది చూసారా. నేను హ్యాండ్ కటింగ్ చూపించినప్పుడు కూడా మీకు అంతే నీట్గా కనిపిస్తుందండి. అందుకని మీకోసం కొంత ఫస్ట్ అయితే మీకోసమే చేశాను, నీట్గా కనిపిస్తుంది అని చెప్పేసి మీకు ఇంట్రెస్ట్ వస్తుందని. తర్వాత నాకు ఇంకా అలవాటు అయిపోయింది అనమాట. అలా నీట్నెస్ చూసి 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 ఇంకా ఐరన్ లేకుండా కట్ చేయడం అనేది నాకు కూడా అంత ఇదిగా అనిపించట్లేదు. ఇంకా అప్పటి నుంచి నేను మొత్తానికి ఐరనే అలవాటు చేసేసుకున్నాను. చూడండి అంతా కూడాని ఇలా నీట్గా ఐరన్ చేసేయాలన్నమాట. ఇలాగా చూడండి, ఇప్పుడు నేను ఎలాగైతే ఐరన్ చేస్తున్నానో అలాగా. అంటే ఐరన్ బాక్స్ లేకపోతే ఏం చేయలేము, ఉంటే మాత్రం మ్యాక్సిమం ట్రై చేసేయండి. పోనీ డ్రెస్సులు కాకపోయినా బ్లౌజులకైనా చేయండి. డ్రెస్సులు అంటే 2.5 మీటర్లు ఇది, మీరు మాత్రం అది 1 మీటరే ఉంటుంది కాబట్టి బ్లౌజ్ అనేది మీరు 1 మీటరే చూసుకోవాలి. అయితే నేను స్టిచ్చింగ్ ఛానల్లో పాకెట్ గురించి చెప్తానండి, అంటే చాలా సింపుల్గా చూపిస్తానమాట. నేను డైరెక్ట్గా చూపిస్తే మీకు అర్థం కాదు, నేను ఒక చిన్న క్లాత్ మీద తీసుకుని చూపిస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. అలా చిన్న చిన్నవి క్లాతులు ట్రై చేసుకోవాలండి మీ దగ్గర లేకపోతే. ఎవరైనా పాత బట్టలు ఉంటాయి కదా ఇంట్లో, మన పెద్దవాళ్ళవి లింగీలు అవైనా పాత పాత అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మీరు చూసుకోవాలన్నమాట. దాంతో చేసుకుంటే మీకు తొందరగా వచ్చేస్తుంది వర్క్ అనేది. నేను పేపర్స్ మీద కట్ చేసేదాన్ని, పేపర్స్ మీద కుట్టేదాన్ని. అంతా కూడా నీట్గా ఐరన్ చేసేసేయాలి. ఇలా మొత్తం కూడా ఐరన్ చేసుకుని ఇప్పుడు నేను కటింగ్ చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫుల్గా చూడండి. అంతగా ఫుడ్ వీడియోసే కావాలంటే ఈవినింగ్ వ్లాగ్ పెడతాను.
ఇప్పుడైతే నేను హ్యాండ్స్ కటింగ్ అయితే చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. హ్యాండ్స్ అదేవిధంగా టాప్ ఫస్ట్ అయితే సగానికి ఫోల్డ్ చేస్తాను. ఇది మొత్తం కూడా ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇది హ్యాండ్స్ కదా, మనకి 2 ఫోల్డింగ్స్ మీద కుదరదు, ఇలా 1 ఫోల్డింగ్ మీద కుదరదు, 2 ఫోల్డింగ్స్ అయితే ఉండాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలాగా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇంకొక పావు ఇంచు ఎగస్ట్రా ఫోల్డింగ్ కోసం అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. తర్వాత హైట్ ఇది ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేస్తాం కదా, మనకి ఇక్కడ దాకా వస్తుంది అనమాట. సో హైట్ కూడా ఇలాగా మార్కింగ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. Back part arm loose, front part కాదు. హ్యాండ్కి ఇదే మెథడ్ అండి, బాగా పనిచేస్తుంది మెథడ్ అయితే. ఇలా పెట్టేసుకుని ఇలాగా ఫోల్డింగ్ దగ్గర నుంచి, అది షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి 9.7 వచ్చింది. ఓకేనా? అంటే 9వ నెంబర్ అనమాట. 9వ నెంబర్తో వస్తే మనం ఎంత తీసుకోవాలంటే 3.5 తీసుకోవాలి 9వ నెంబర్ తోటి. ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత ఇక్కడ కూడా 3.5 వచ్చిందో చెక్ చేసుకోండి. 9.7 అంటే ఇక్కడ 9 ఉంది నాకు, అయితే మనకి అతుకు పడుతుంది అనమాట. 9.7 ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకోండి. చూసుకుని ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా ఇలాగా వేసుకున్న తర్వాత మనకి 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనకి కార్నర్ దగ్గర ఇలా కార్నర్ దగ్గర 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి 9వ నెంబర్తో వస్తే. అదే 7వ నెంబర్తో వస్తే మనం 1.5, 8వ నెంబర్తో వస్తే పావు తక్కువ 2, 6వ నెంబర్తో వస్తే పావు తక్కువ 1.25 అనమాట. అలా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే నేను ఈ కార్నర్కి ఇలా కార్నర్కి 2 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. ఏ సైజు బ్లౌజ్ కైనా షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలండి. వేసుకుని కరువు స్కేల్ తీసేసుకుని ఈ 1 ఇంచుకి ఈ 2 ఇంచులకి కరెక్ట్ గా టచ్ అయ్యేటట్టు ఇలా కరువు తీసేసేయండి. ఇలా తీసుకుంటే వల్ల మనకి హ్యాండ్ కర్వ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది అనమాట. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇలా నీట్ గా మార్కింగ్ వేసేసుకోవాలి ఇలాగా. అప్పుడు మనకి షేప్ అనేది పర్ఫెక్ట్ గా ఇలాగా పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఈ ప్లస్ పాయింట్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా సరే ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుంది ఫ్రంట్ పార్ట్ కోసం. ఇక్కడ ఒక 1 ఇంచు చంక దగ్గర. ఇప్పుడు మళ్ళీ కరువు స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా కరువు తీసేసేయండి. ఇలా నీట్గా ఇక్కడ కూడా తిప్పేసుకుని ఇలా నీట్గా కరువు తీసేసుకోవాలి. అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి. అయితే నాకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బాగానే అతుకు ఎక్కువే పడుతుంది. ఫ్రంట్ పార్ట్ లోతు మాత్రం నేను తర్వాత కట్ చేసుకుంటాను. చూసారా ఎంత బాగా వచ్చేసిందో? కరువు షేప్ అనేది ఇలాగా రావాలన్నమాట. మనకి ఐబ్రో షేప్ ఎలా ఉంటుంది అలా రావాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటం. ఇక్కడ మన దగ్గర దగ్గర ఎక్కువే పడుతుంది ఖర్చు, అదే మనకి అతుకు అనేది. సో నేనైతే ఇక్కడ నుంచి ఇలాగా స్ట్రైట్గా కట్ చేస్తున్నా. ఇది అయిపోయింది హ్యాండ్. తర్వాత వచ్చేసి మనకి ఇలా సగానికి ఫోల్డ్ చేసింది కదా, ఇలా మొత్తం కూడా తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి ఇలాగా. అంటే మనకి డబుల్ లేయర్ వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా మనకి ఒకేసారి వచ్చేస్తాయి. చూడండి ఇలాగా ఇలా నీట్గా చూసేసుకోవాలి. ఇప్పుడు కూడా ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్ గా మార్కింగ్ వేసేసేయండి. మన షోల్డర్ ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. బోట్ నెక్ టైప్ లో కావాలి అంటున్నారు వీళ్ళు. ఫుల్ షోల్డర్ 8 ఇంచులు వచ్చింది. సో నేను కూడా ఫుల్ షోల్డర్ 8 ఇంచులు ఇచ్చేస్తాను ఇక్కడ, అంటే 16 ఇంచులు అనమాట. చంక డౌన్ వచ్చేసి నాకు 7.5, చెస్ట్ వచ్చేసి 11 ఇంచులు. ఇలా స్ట్రైట్ గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ 1.5కి మార్కింగ్ వేసుకుని నీట్గా ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. మనకు ఇప్పుడు ఎంత రావాలి? 9.7 కదా. 9.7 వచ్చిందా లేదా అనేది ఇక్కడ నుంచి చెక్ చేసుకోవాలన్నమాట. రాలేదండి, 9.5 9 వచ్చింది అంతే. అంటే మనకి చంక డౌన్ అనేది 8 ఇంచులు పెట్టేసుకోవాలన్నమాట. పైనుంచి 8 ఇంచులకి మార్కింగ్ వేసేస్తాను. ఇక్కడ 11 ఇంచులు, ఇక్కడ అంతే, ఇక్కడ అంతే. ఇక్కడ 1.5కి మార్కింగ్ వేసేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి ఇలాగా. సో నాకైతే ఇక్కడ 9.7 అనేది ఇక్కడికి వచ్చింది, ప్రాబ్లం లేదు. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుందాం, అంటే ఖర్చులన్నీ పోగా 3 ఇంచులు వచ్చేటట్టు తీసుకుంటున్నాను. అంటే నెక్ విడ్త్ ఎంత వచ్చినట్టు ఇక్కడ 4.5 అండి. ఇక్కడ 6 ఇంచులు తీసుకుందాం, సరిపోతుంది. ఇక్కడ 6 ఇంచులు.
ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం అనమాట. లీవ్ షేప్ ఇస్తున్నాను నేను, ఇలాగ లీవ్ షేప్. ఓకేనా? ఇప్పుడు మొత్తం హైట్ అనేది ఫిట్టింగ్ అనేది మొత్తం కూడా ఆది టాప్ నుంచి తీసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఇలా పెట్టేసేయండి. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇక్కడ మనకి ఇంపార్టెంట్ అండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సమానంగా ఉండాలి ఇక్కడ ఈక్వల్గా. ఇలా నీట్గా పెట్టేసుకోండి. నీట్గా పెట్టేసుకుని ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ కానీ టైట్ వచ్చేసిందంటే మనకి పాడైపోతుంది అనమాట టాప్ అనేది. ఇలా షేప్ ఇచ్చేసుకుని ఇక్కడ దాకా రావాలి అంతే. ఇది ఇంపార్టెంట్. మన కట్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ దాకా వచ్చింది కరెక్ట్గా. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే, ఇంకేం అవసరం లేదు. చంకడౌన్ 8. ఇక్కడ కట్ పాయింట్ ఏమో ఎంత వచ్చింది, 21 కట్ పాయింట్. నడుమేమో 14 ఇంచులు, కట్ పాయింట్ 21. సో ఇక్కడ దానికన్నా 2.5 ఇంచులు కింద ఎక్కువ ఉండాలన్నమాట గేరా దగ్గర, అంతే, ఇంకేం పర్లేదండి. సూపర్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఎంత వచ్చింది మనకి, ఇక్కడ 12.5 వచ్చింది కదా, 2.5 కలిపితే 14.5, 14.5 వస్తే సరిపోతుంది. 12.5 2.5 కలిపితే 12.5 15 ఇంచుల వరకు వస్తుంది అనమాట. సరిపోతుందండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ కోసం అయితే నేను ఒక 4 ఇంచుల వరకు కిందకి దింపుతున్నా. 4 కూడా తక్కువే, 4 ఇంచులు, 4 ఇంచులు, 4 ఇంచులు అయితే మనకి బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మరి ఖర్చులు ఎక్కువ పెట్టుకున్నా కూడా షేప్ రాదండి.
అంతే. కట్ చేసేయండి. ఇక్కడ ఏం చేయాలంటే షేప్ ఇవ్వాలన్నమాట, ఇలాగా లైట్ అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, కట్స్ కదా. ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ 2 లేయర్స్ ఇలా సపరేట్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా కటింగ్, ఫ్రంట్ పార్ట్ ఇలాగ. ఈ ఫ్రంట్ పార్ట్ లోతు కూడా ఇలా నీట్గా తీసేసుకుంటే ఇక్కడ ముడతలు రావాలన్నమాట. సో దీన్ని ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ను పెట్టుకుని కట్ చేసుకుందాం. దీన్ని కూడా ఇలాగే డబుల్ ఫోల్డింగ్ చేయాలి. ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసింది కదా, మళ్ళీ దీన్ని డబుల్ ఫోల్డింగ్ చేయాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇప్పుడు దీన్ని పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం పెట్టేసుకోవాలి. హ్యాండ్స్ దగ్గర కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అయిపోయిందండి. ఇక్కడ హ్యాండ్ దగ్గర కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలా కింద కరెక్ట్గా పెట్టేసేయండి ఇది. ఇలా ఇలా నీట్గా కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి లైనింగ్ క్లాత్కి అతుకులు పడతాయి కదా, ఒరిజినల్ క్లాత్కి పడవు కదా, అందుకుని. చూసారా ఎంత సింపుల్గా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.